సినీ రంగంలో అక్కినేని Nagarjuna, NTR తనకు స్ఫూర్తని యువ నాయకుడు Naga Shaurya తెలిపారు. తన తర్వాత చిత్రం Chalo ప్రచారంలో భాగంగా Naga Shaurya ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా విలేకరి చిత్ర పరిశ్రమలోని మీకు స్ఫూర్తిదాయకమైన వ్యక్తులు ఎవరని ప్రశ్నించారు. దీనికి ఆయన స్పందిస్తూ, నాకు Nagarjuna, NTR స్ఫూర్తిదాయకం. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ Nagarjuna లాగా అందంగా ఉండడానికి ప్రయత్నించే తత్వం, ఇంత ఫేమ్ వచ్చిన తర్వాత కూడా ఇంకా బాగా డ్యాన్స్ చేయాలి, కష్టపడి నటించి నిరూపించుకోవాలి అని కసి తపనతో పనిచేసే NTR తత్వం నాకు కావాలి అని ఆయన చెప్పారు. ఆంధ్ర తమిళనాడు సరిహద్దుల్లోని ఓ కళాశాలలో జరిగిన ప్రేమ కథతో Chalo సినిమాను తెరకెక్కించారు. Venky Kudumula దర్శకుడు, Rashmika Mandanna కథానాయిక. త్వరలో ఈ సినిమాను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ నెల 25న ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి చిరంజీవి ముఖ్య అతిథిగా రాబోతున్నారు.
ఫ్రెండ్స్, మీకు మా PublicTalkTV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా పబ్లిక్ టాక్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.